హాయ్ అండి, welcome to Seemandhra ruchullu. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి దోశ మరియు పాయ అండి. పాయని ఇవి కాళ్ళు అంటాం కదా, అవి నీట్గా శుభ్రంగా పైనంతా వాళ్ళు బాగా కాల్చిస్తారు. వాటినంతా క్లీన్ చేసేసుకొని ఒక 3-4 సార్లు కడిగి ఒక 10 విజిల్స్ అయితే పెట్టేసుకొని ఉప్పు వేసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని కొబ్బెర, ఇలా అల్లం వెల్లుల్లి, చెక్క, లవంగము వేసేసుకోవాలి. అలాగే టొమాటోలు 2 టొమాటోలు తీసుకుంటున్నాను. ఒకటి మిక్సీలో వేసేసాను. అలాగే ఆనియన్స్ ఒక మిక్సీలో వేసేసాను. దీన్ని మెత్తగా పేస్ట్ చేసేసుకుందాము. అలాగే కాస్త ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలండి. ఈ ధనియాల పౌడరు ఇంకా బాగా మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం. ఈ విధంగా అయిన తర్వాత ఇందులో కొత్తిమీర అంతా కూడా వేసుకొని బాగా మెత్తగా పట్టేసుకోవాలి. కొంచెం పుదీనా వేస్తున్నాను ఫ్లేవర్ కోసం అన్నమాట. ఈ కొత్తిమీర అంతా కూడా వేసేసుకోవాలి. బాగా గుప్పెడంత కొత్తిమీర వేసుకోండి, మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది. దీన్ని కూడా మెత్తగా పేస్ట్ చేసేసుకుని ఇలా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఇలా పెట్టేసి స్టవ్ మీద ఒక ప్యాన్ అయితే పెట్టేసుకోవాలి. దాంట్లో ఒక బాండిలి, అందులో బాగా హీట్ చేసేసి ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక గరిట నిండా అనుకోండి ఆయిల్ వేసాను. నేను అందాజుగా వేసేసాను. ఒక గరిట మీరు వేసుకోండి, ఎందుకంటే ఈ కాళ్ళల్లో ఈ పాయలో అంత జిడ్డు జిడ్డుగా ఉంటుంది ఆల్రెడీ, అందుకోసమని. ఇక్కడ కొంచెం షాజీరా వేసేసుకుని తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఆనియన్స్, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ వేసేసుకోండి సన్నగా తరిగి. అలాగే దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం వేగేదాకా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి. ఇప్పుడు టమాటో కూడా సన్నగా కట్ చేసేసి వేసుకోవాలి. ఈ టొమాటోని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పాయ అనేది సంగటిలోకి బాగుంటుంది. అలాగే పూరి, చపాతి, దోశ, ఇడ్లీ ఏదైనా బాగుంటుందండి, ఒక ఉప్మాలోకి తప్ప. ఇంకా పొంగల్కి, ఉప్మాకి అట్లాంటి వాటికి కాకుండా దోశ, పూరి, చపాతి, బటర్ నాను, రోటీ, ఇలా పరాటా, దీంట్లో దేనిలోకైనా సరే బాగుంటుంది. అలాగే సంగటిలో కూడా బాగుంటుంది. చాలా చోట్ల ఇది రైస్లోకి కూడా తింటారు.
కానీ మేమైతే చపాతీ కానీ పూరి కానీ దోశ కానీ ఇలా తింటామండి ఇది వేసుకొని. ఇది మోకాళ్ళ నొప్పులు ఉండే వాళ్ళకి బాగా పనిచేస్తుంది. వారానికో 2 వారాలకు ఒకసారి ఇలా ఈ కాళ్ళ పులుసు పెట్టుకొని తింటే మోకాల్లో కూడా జిగురు అనేది వస్తుందంట. అలా అందుకోసమని చాలామంది దీన్ని ఇష్టం లేకపోయినా కష్టంగా అయినా సరే తింటూ ఉంటారు. ఇప్పుడు కారం వేసేసుకుందాము. ఇక్కడ నేను మసాలాని బాగా ఫ్రై చేశాను కదా, ఇప్పుడు కారం వేసాను కదా, ఈ కారాన్ని కూడా కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మాడిపోతుంది, కారం వేసేసాం కాబట్టి మాడిపోతుంది. అలా మాడకుండా మనం దీన్ని కలపెడుతూ ఉండాలి. మొత్తం వాటర్ అనేది లేకుండా ఈ మసాలా అనేది వేగిపోవాలి. ఇలా వేగనిచ్చిన తర్వాత మనము 10 విజిల్స్ పెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా ఈ ముక్కలు, ఇందులోకి ఈ మసాలా అంతా వేసేసి మళ్ళీ ఒక అరగంట వరకు దీన్ని ఉడికించాలి. అది సిమ్లో పెట్టేసి ఉడికించండి, ఎందుకంటే ఈ ముక్కలకు ఉండే గమ్మేనండి మనము తింటే మనకి మోకాళ్ళకి పనిచేస్తుంది. అందుకోసం అనేసి ఒక అరగంట వరకు దీన్ని సిమ్లో పెట్టేసి ఉడికించండి. వాటర్ ఎన్ని కావాలనో అన్ని వేసుకోవాలి. ఈ వాటర్ సరిపోదు, ఇంకా వాటర్ వేసుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు మనం వాటర్ ఎన్ని అవసరమో అన్ని వేసుకోవాలి, ఎందుకంటే మనం దీన్ని చాలాసేపు ఉడికిస్తాం కదా, దానివల్ల మళ్ళీ చిక్కగా అయిపోతుంది. ఇది బాగా ఉడికితేనే బాగుంటుంది, ముక్కలు ఉడకకపోతే ఇది అసలు ఏం బాగుండదు. పైగా ఆ గమ్ కూడా రాదండి. బాగా ఎంత ఉడికితే అంత మంచిది, అంత గమ్మీ గమ్మీగా ఉంటుంది. ఇప్పుడు మామూలుగా మూత పెట్టేస్తున్నాను, విజిల్ పెట్టను. వాచర్ని తీసేసి ఉడికించుకున్న తర్వాత ఇలా వస్తుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.